BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. వారితో మాట్లాడదాం. జూన్ నెల మాసానికి సంబంధించిన మాస ఫలితాల గురించి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, ముందుగా ఈ జూన్ మాసంలో ద్వాదశ రాశులకి సంబంధించి, అంటే నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో ముందుగా వివరించండి.
తప్పకుండా అమ్మా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ఈ మాసం అంటే జూన్ నెల. జూన్ నెలలో నవగ్రహాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతిసారి మనం మాస ఫలితాలు చెప్పుకున్నప్పుడు ముందుగా ఏ గ్రహం ఏ రాశిలో ఉన్నాయో తెలుసుకుంటే చాలా మంచిది.
గ్రహ సంచారం గురించి ఫస్ట్ తెలుసుకుంటాం.
గ్రహ సంచారం తప్పకుండా తెలుసుకోవాలండి. ముందుగా వచ్చేసి సూర్యుడు అంటే రవి. అంటే ప్రతి నెల కూడా 15వ తారీఖు నుంచి ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతారు. సో మనకి జూన్ 15 నుంచి వేసుకుంటే కనుక జూన్ 14 తారీఖు దాకా వృషభ రాశిలో ఉంటారు. జూన్ 15 నుంచి మిథున రాశిలోకి వస్తారు. సో జూన్ 15 నుంచి ఇంచుమించుగా జూలై 14 దాకా రవి మనకి మిథున రాశిలోనే ఉంటారు. అలాగే బుధుడు వచ్చేసి మనకి మిథున రాశిలో స్వస్థానంలో ఉంటారు. అలాగే మనకి శని వచ్చేసి ప్రస్తుతం మీన రాశిలోకి ప్రవేశించారు. అలాగే గురువు కూడా మనకి మిథున రాశిలోకి ప్రవేశించారు, మిథున రాశిలో ఉంటారు ఈ సంవత్సర కాలం అంతా. శని కూడా సంవత్సర కాలం అంతా మీన రాశిలో ఉంటారు. అలాగే రాహు వచ్చేసి మనకి కుంభరాశిలో ఉంటారు. అలాగే మనకి కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉంటారు. అలాగే కేతుతో పాటు కుజుడు కూడా అక్కడే సింహరాశిలో ఉంటారు. ఇది కాకుండా ముఖ్యంగా శుక్రుడు వచ్చేసి మనకి మేషరాశిలో ఉంటారు. ఈ కాంబినేషన్ అంతా మనకి ఈ నెలల్లో ఇలా ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా అంటే 5/6/2025 నుంచి కుజుడు నీచత్వం వెళ్ళిపోయి మనకి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇన్నాళ్ళు మనకి ఈ యుద్ధ వాతావరణం తీసుకోండి, ఎర్త్ క్వేక్స్ లాంటివి తీసుకోండి, అలాగే ఫైర్ యాక్సిడెంట్స్ తీసుకోండి, అలాగే ఇల్లు కూలిపోవడాలు కానివ్వండి, ఈ మిలిటెంట్ అటాక్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ నక్సలైట్స్ కానివ్వండి, ఇవన్నీ సమస్యలు కూడా ఒక కొలిక్కి వచ్చినట్టమాట. 5/6/2025 నుంచి కుజుడు నీచత్వం వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే ఇది లాస్ట్ ఇయర్ అక్టోబర్ నుంచి ఉంది మనకి కుజుడు నీచత్వం అనేది. సరే, వక్రగతి అని మామూలుగా అనేది వచ్చింది, మళ్ళీ ఏప్రిల్ నుంచి మళ్ళీ విజృంభించింది. సో ఈ కుజుడు నీచత్వం అనేది వెళ్ళిపోతే కనుక మనకి దేశానికి కూడా కొంచెం అంటే పీస్ఫుల్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే మళ్ళీ కుజుడు కూడా ఇక్కడ సింహంలో వచ్చినా కూడా కేతుతో కలిసి సప్తమ స్థానంలో ఉన్న రాహుని చూస్తున్నాడు కాబట్టి ఇప్పుడు కూడా కొంచెం ఉధృతి ఉంటుంది. అంటే మనకి ఎప్పటిదాకా ఉందంటే మనకి 28 జూలై 2025 వరకు ఈ కుజుడు కేతు కలిసి ఉంటారు. ఈ కుజుడిని రాహు చూస్తుంటాడు. సో 28 జూలై దాకా కూడా మళ్ళీ ఈ ప్రకృతి వైపరీత్యాలు కానివ్వండి, ఇలాంటి వరకు చిన్న చిన్న జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. అలాగే యాక్సిడెంట్స్ ఎక్కువగా జరిగేటట్టు ఉన్నాయి ఈ 1 మంత్, ఈ 2 మంత్స్లో కూడా. అలాగే ట్రైన్ యాక్సిడెంట్స్ అవనివ్వండి, అయితే బస్ యాక్సిడెంట్స్ అవనివ్వండి, ఫైర్ అంటుకోవడం కానివ్వండి, షార్ట్ సర్క్యూట్ కానివ్వండి, ఇల్లు కాలిపోవడం కానివ్వండి, అలాగే చిన్న చిన్న యుద్ధ వాతావరణం కాదు కానీ ఇలా అనవసరమైన చిన్న చిన్నవన్నీ కూడా జరిగేందుకు అవకాశాలు ఉన్నాయన్నమాట. సో కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోద్దని చెప్పుకోవచ్చు. అలాగే మనం ఇప్పుడు ఎక్కువగా మన రాశి ఫలాల్లో వివాహం గురించి వాటి గురించి చెప్పుకుంటాం.
అవును.
ఎందుకంటే వివాహం మెయిన్గా ఏంటంటే ఈ మూఢం అవి ఉన్నప్పుడు చేయకూడదు. అంటే ఏదైనా ఎన్ని శుభకార్యం అంటే ఈ ఇంటి గృహప్రవేశం కానివ్వండి, శంకుస్థాపన కానివ్వండి, అలాగే వివాహం కానివ్వండి, అలాగే ఎంగేజ్మెంట్ కానివ్వండి, ఏదైనా ఎన్ని మేజర్ శుభకార్యాలు ఏవైనా సరే మూఢంలో చేయకూడదు. ఎందుకు మనం అలర్ట్ చేస్తున్నాం అంటే అండి, మూఢం మనకు ఇంచుమించుగా 3 నెలల పాటు ఉందండి. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు 10th June నుంచి 8th July దాకా మూఢం ఉంది. సో ఈ టైంలో మనం ఏమి అంటే కనీసం పెళ్లి చూపులు కూడా చూడడానికి వీల్లేదన్నమాట. సో అందుగురించి ఇది మనం వేస్ట్ చేయకూడదు టైం. ఈ ఏడాది గురుబలం బాగా ఉన్న వాళ్ళందరూ కూడా త్వరగా మనం ఫిక్స్ చేసుకుంటే మంచిది. అలాగే మళ్ళీ నవంబర్ 30 నుంచి 13th ఫిబ్రవరి 2026 దాకా, అంటే అదొక 75 రోజులు. ఈ 10th June నుంచి 8th July దాకా తీసుకుంటే 30 రోజులు. చూసి ఓవరాల్గా మనకి 100 రోజులు, 105 రోజుల దాకా మూఢమే ఉంటుంది ఈ సంవత్సరం అంతా. కాబట్టి గురుబలం బాగా ఉన్న వాళ్ళ మటుకు గట్టి ప్రయత్నం, మానవ ప్రయత్నం, స్పీడ్గా స్మార్ట్ వర్క్ చేసి ఏదైనా చేసి ఫాస్ట్గా పెళ్లి కుదుర్చుకోవడం అనేది చేసుకుంటే చాలా మంచిది.
ఇప్పుడు వృషభ రాశి. గురుగారు, వృషభ రాశి వాళ్ళకి ఈ జూన్ మాసం ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి శుభ పరిణామాలు కనిపిస్తున్నాయో తెలియచేయండి.
తప్పకుండా. వృషభ రాశి అనగానే మనకి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, ఈ నక్షత్రాల సమూహంతో మనకి వృషభ రాశిలోకి వస్తుంది. మనం ఇదివరకు కూడా చెప్పుకున్నాం, చంద్రుడు మనస్కారకుడు, బుద్ధికారకుడు, అలాగే మాతృకారకుడు. సో ఎవరికైతే వృషభ రాశి ఉందో వాళ్ళకి చంద్రుడు ఉచ్చస్థానంలో ఉంటారు కాబట్టి ఫస్ట్ తల్లి యొక్క అనుగ్రహం, తల్లి యొక్క బ్లెస్సింగ్స్ పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే వీరికి కూడా తల్లి అంటే ప్రాణంగా ఉంటారు కూడా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైతే తల్లి బ్లెస్సింగ్స్ ఉన్నాయో తప్పకుండా 100% సక్సెస్ అవుతారు. కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్గా, నీతి నిజాయితీగా కూడా ఉంటారు. సో ఈ వృషభ రాశి వారికి మటుకు పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు ఈ సంవత్సర కాలం అంతా వాడు. ఎందుకంటే మనకి ఇందాక నుంచి చెప్పుకున్నాం గురుబలాన్ని, మన రాశి నుంచి 2, 5, 7, 9, 11 2, 5, 7, 9, 11 స్థానాల్లో గురువు ప్రవేశించినప్పుడు సంవత్సర కాలం అంతా అక్కడ ఉంటారు కాబట్టి అన్ని శుభ పరిణామాలు జరుగుతాయని. సో శ్రమ, కాలం, ధనం వ్యర్థం కాకుండా ఉంటుంది. అవసరానికి డబ్బు సమకూరుతుంది. రావాల్సిన బాకీలు వసూలు అవుతాయి. షూరిటీస్ పెట్టవచ్చును, స్పెక్యులేషన్స్ కలిసి వస్తాయి. వ్యాపారస్తులకు పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు. కొత్త వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు, లేదంటే ఎక్స్పాన్షన్ జోలికి వెళ్ళొచ్చు, లేదా మధ్యవర్తిత్వం కూడా వహించవచ్చు. షేర్స్ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలాగే ఇది కాకుండా ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ దైవబలం, దైవానుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉందండి. ఎప్పుడైతే గురువు ద్వితీయ స్థానంలో ఉన్నాడో, ద్వితీయ అంటే కుటుంబ స్థానం, నేత్రస్థానం, వాక్స్థానం, ధనస్థానం. సో వాక్ చాలా బాగుంటుంది. అంటే వాక్ రిలేటెడ్ ఎవరైతే ఇప్పుడు మనకి ప్రొఫెషన్ ఉద్యోగం ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు యాంకర్ ఉన్నారు, మీరు అలాగే డబ్బింగ్ ఆర్టిస్టులు ఉన్నారు, సో అలాగే న్యూస్ రీడర్స్ ఉన్నారు. సో వాక్తో సంబంధించిన ఎవరైనా సరే వాళ్ళందరికీ అత్యద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు ఆ ప్రొఫెషన్స్ అందరికీ. అలాగే వాక్ స్థానం బాగున్నట్టు. సో ధనస్థానం కూడా ద్వితీయ స్థానం అంటారు. సో ధనానికి కూడా ఇబ్బంది లేకుండా ధనం చాలా బాగుంటుంది. అలాగే కుటుంబ స్థానం అన్నారు. కుటుంబంలో ఏమైనా చిన్న చిన్న తగాదాలు ఉన్నా అవన్నీ కూడా సమస్య పోతాయి. ఇలా కుటుంబం కూడా ఏర్పడుతుంది. అలాగే మనకి ధనస్థానం, వాక్స్థానం, కుటుంబ స్థానం, నేత్రస్థానం. నేత్రస్థానం అంటే కళ్ళు, కళ్ళు అంటే మనకి ఆరోగ్యం అనమాట. సో ఆరోగ్యం కూడా పరిపూర్ణంగా చాలా బాగుంటుంది చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇలాగా వ్యాపారస్తులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, అలాగే మీడియా వారు కానివ్వండి, క్రీడారంగం కానివ్వండి, అలాగే రాజకీయ నాయకులు కానివ్వండి, సో పత్రికా రంగం, అలాగే మూవీ రంగం, సినిమా రంగం, వీరందరూ కూడా అత్యద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు ఈ మాసం అంతా. ఎందుకంటే నవగ్రహాలు ఏవైతే ఉన్నాయో మెయిన్గా శని లాభస్థానంలో ఉండడం, గురువు ద్వితీయ స్థానంలో ఉండడం, అలాగే మనకి రాహుకేతుల బలం పరిపూర్ణంగా ఉండడం, ఇవన్నీ చూసుకుంటే కూడా అత్యద్భుతంగా ఉంది. కాబట్టి వీరికి పట్టింది అలా బంగారం చెప్పుకోవచ్చు ఈ మాసం అంతా.
గురుగారు, వృషభ రాశి వాళ్ళకి వివాహం కాని వాళ్ళకి ఏమైనా ఈ నెలలో వివాహం కుదిరే అవకాశాలు, వివాహం జరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా. ముఖ్యంగా ఏంటంటే వృషభ రాశి వారికి మొన్న మే 15 నుంచే గురుబలం స్టార్ట్ అయింది కాబట్టి ఆల్రెడీ ఎప్పటి నుంచో చూస్తుండొచ్చు. సో చూస్తున్నవి కానీ, ఆల్రెడీ పెళ్లి చూపులు అయ్యేవి కానీ ఏవైనా సరే ఖచ్చితంగా కుదిరేందుకు అవకాశాలు 100% ఉన్నాయి. కొంచెం మనమే స్పీడ్ అవ్వాలి. ఇందాక కూడా చెప్పుకున్నాం మనం, ఓవరాల్గా ఈ ఏడాదిలో అంటే నెక్స్ట్ మే లోపల 105 రోజులు, ఇంచుమించు చెప్పాలంటే 3.5 మంత్స్ దాకా మూడమే ఉంది. ఆ మూడంలో పెళ్లి చూపులు ఉండవు, పెళ్లి మాటలు ఉండవు, పెళ్లి దాని ఏమంటారు ముహూర్తాలు ఉండవు, ఏవి ఉండవు అనమాట.
ముహూర్తాలు.
సో మనకి ఆల్రెడీ 3 నెలలు పోయినట్టే. కాబట్టి ఇప్పుడైనా మేల్కొనండి. ఎందుకంటే గురుబలం పరిపూర్ణంగా ఉన్న రాసులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా ఫాస్ట్గా మూవ్ అవ్వాలి, ఫాస్ట్గా పనులు చేయాలి, త్వరగా మనం వెతుక్కుంటే కనుక త్వరగా కుదురుతుందన్నమాట. కాబట్టి ఇది అత్యుత్తమైన సమయం వృషభ రాశి వారికి, ఖచ్చితంగా 100% వివాహం కుదురుతుందనే చెప్పుకోవాలి.
ఓకే. అలాగే వృషభ రాశి వాళ్ళకంతా బాగుంది అంటున్నారు కాబట్టి విదేశీ యానం ఏమన్నా ఉందంటారా వాళ్ళ రాశిలో?
తప్పకుండా. విదేశీ అంటే ముఖ్యంగా మన గురుబలం చాలా బాగుంది, శని బలం చాలా బాగుంది కాబట్టి రాశ్యాధిపతి అయిన శుక్రుడు కూడా చాలా బాగుంటాడు కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రయత్నిస్తే కనుక ఫారెన్ టూర్ కానీ, విజిట్ కానీ, అసైన్మెంట్ కానీ ఖచ్చితంగా ఉంటుంది. అలాగే విద్యార్థులు కూడా ఎవరైతే ఉన్నారో వారు కూడా ఉన్నత చదువు కోసం ఖచ్చితంగా ఫారెన్ కూడా వెళ్ళొచ్చు. వాళ్ళకి మంచి ర్యాంక్ వస్తుంది, మంచి సీట్ వస్తుంది, మంచి యూనివర్సిటీలో వాళ్ళకి సీట్ వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి గట్టిగా ప్రయత్నిస్తే 100% వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఇంకా వృషభ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారాలు పాటించాలి ఈ నెల మాసంలో బాగుండడానికి?
అంటే ప్రస్తుతం అయితే మనకి చతుర్థ స్థానంలో కేతు ఉన్నారు కాబట్టి అది ఒక్కటే కొంచెం మిశ్రమ ఫలితాలు ఇస్తారు కాబట్టి వినాయకుడిని కానీ వెంకటేశ్వర స్వామి కానీ ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచిది. అలాగే వినాయకుడు అంటే మనకి ప్రతి బుధవారం వినాయకుడి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేయడం, అలాగే ప్రతిరోజు వీలైతే కనుక వినాయకుడు అష్టోత్తరం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకోవడానికి మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
రైట్ గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.
చూసారు కదండి, ఇది వృషభ రాశి వాళ్ళకి జూన్ మాసంలో రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాలు తెలుసుకున్నాము. అలాగే చిన్న చిన్న పరిహారాలు పాటించినట్టయితే ఇంకా అద్భుతంగా ఉంటుందని గురుగారు తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.